మా గ్రామానికి ఒక అలవాటు ఉంది. చిన్న కళాకారులు వచ్చినా పెద్ద కళాకారులు వచ్చినా మా గ్రామ ప్రజల తరపున, మా అక్కచెల్లెల తరపున, మా తల్లుల తరపున మీకు చిరు సత్కారం చేసుకునే అలవాటు మాకుంది. కాబట్టి అన్నిదా భావించకుండా మరి పొందూరు శివభాగవతం అంటే అప్పారావు గారు, గౌరీ గారు అంటే మిగతా వాళ్ళు తక్కువని కాదు. మెయిన్ ఏంటంటే ట్రూప్ ఆర్గనైజర్కే ఈ ఘనత దక్కుతుంది. కాబట్టి మీరు కూడా అప్పారావు గారు వేదిక మీదకి వస్తే మీ పేరు? పార్వతి పాత్ర వేసినటువంటి తవిటినాయుడు చాలా చక్కగా మరి మన గౌరీ పాత్రధారిని కూడా మరిపించినట్టు ఆ వేషధారణ కానీ ఆ గాత్ర సౌలభ్యం కానీ చాలా బాగుంది. అలాగే శివుడు కూడా గాంభీర్యంగా ఆయన నటనా కౌశలాన్ని ప్రదర్శించినటువంటి రమేష్ గారికి కూడా మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
శివకేశవుల పాదపద్మలకు ప్రణమిలుతూ ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా మన శివకేశవ క్షేత్రంలో ఎప్పటిలాగే ఆ హనుమత్ జయంతిని ఆ గుడిలో ఉన్నటువంటి శిలా విగ్రహాన్ని, ఉత్సవ విగ్రహాన్ని స్థాపించినటువంటి కొల్ల వెంకటరమణ అలివేలు దంపతుల కుటుంబ సభ్యులు, అలాగే సూరు గోవిందరావు దంపతులు ఈరోజు ఆ పూజా కార్యక్రమాన్ని జరిపించారు. దానికి గాను మన ఆలయ అర్చకులు మన శివశర్మ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగి గ్రామస్తులు పాలాభిషేకాలు, పూజల్లో పాల్గొని యువకులు భక్తుల ఆధ్వర్యంలో ఊరేగింపు కార్యక్రమం కూడా చాలా చక్కగా చేసుకున్నాం. మరి ఆ సందర్భంగా మరి గ్రామ అమ్మలక్కల కోరిక మేరకు ఇంతకుముందే ఈ శివభాగవతం ఏర్పాటు చేయాలని అనుకున్నాం. కానీ ఎలక్షన్లు రావడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల ఏర్పాటు చేయలేకపోయాం. ఎలాగా హనుమత్ జయంతి ఉంటుంది, వాళ్ళ కోరికను తీరుద్దామనే ఆలోచనతో వాళ్ళకు చెప్పకపోయినా ఈరోజు అనుకోకుండా ఒక వారం రోజుల క్రితం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని గ్రామస్తులు చెప్తే, మరి ఎప్పటిలాగే ఈ కార్యక్రమానికి ఈ పంచాయతీలో ఉన్నటువంటి 7 గ్రామాల నుంచి చాలామంది విచ్చేశారు. అయితే మనం శివభాగవతం చూడంది కాదు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మరి శివం శిలకం శివభాగవతం నుంచి మొన్న మనం చూసినటువంటి మందరాడ శివభాగవతం వరకు ఒక్కొక్కరిని ఒక 5 సార్లు 6 సార్లు రప్పించి ఒక 10-15 సార్లు ఇక్కడ శివభాగవతాన్ని చాలామందికి రకరకాల గ్రామస్తులు కళాకారులతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చిలకలపల్లి గిరిగారి ఆధ్వర్యంలో ఒక 4 సార్లు మనం సారంగధర కూడా ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఎన్నిసార్లు ఏర్పాటు చేసుకున్నా ఈరోజు జరిగినటువంటి శివభాగవతాన్ని మీరు చూశారు. అంటే గతంలో ప్రదర్శించినటువంటి వ్యక్తులుని తక్కువ అంచనా చేయడం కాదు, వాళ్ళ శక్తి సామర్థ్యాల మేరకు వాళ్ళు వారి ప్రదర్శనను మనకు తిలకింపజేసి మన మురిపింపజేశారు. మరి వాళ్ళకి మించి వీళ్ళు ఈరోజు చేశారు. మరి మే నెలలో వాళ్ళ శక్తికి మించి ఈ వచ్చిన వాయిద్య కళాకారుల దగ్గర నుంచి మరి కోరస్ పాడినటువంటి వ్యక్తుల వరకు కూడా అసలు శివభాగవతం ఉన్నటువంటి కష్టం ఏంటంటే ఇందులో అందరికీ కష్టమే, ఏ ఒక్కరిని తీసివేయడం లేదు. వాయిద్య శాఖల నుంచి డోలక్కు, ఘటము, హార్మోనియం దగ్గర నుంచి కోరస్ దగ్గర నుంచి అందరూ కూడా చాలా శ్రమతో ఈ 7-8 గంటలు వాళ్ళు వాళ్ళ శక్తి సామర్థ్యాలు చూపించవలసిందే. ఇది వెలకెట్టలేనటువంటి శ్రమ. అయితే ఎన్ని నాటకాలు పౌరాణిక నాటకాలు మన గడ్డ మీద ఆడించినా, మన మదనాపురం కళలకు పుట్టినీళ్ళైనా కళాకారులకు పెట్టినీళ్ళైనా అన్ని ప్రోగ్రాల కంటే మహిళలు మెచ్చుకున్న దగ్గది ఈ సారంగధర శివభాగవతం ఇలాంటిదే. కాబట్టే పౌరాణిక నాటకాలు మనం ఎన్ని ఆడించినా మీరు మహిళలు ఇంతగా ఆరాధింపబడే కళలు ఈ జానపద కళలే. మరి మాలాట వాళ్ళం కూడా తెల్లవార్లు కూర్చొని విసుగు చెందకుండా ఉండగలుగుతున్నామంటే నిజంగా వాళ్ళు పెట్టినటువంటి, వాళ్ళు చూపించినటువంటి ఆ నటనా చాతుర్యాన్ని, ఆ గాత్ర సౌలభ్యాన్ని, ఆ తాలూకా లయ శృతి, ఈ జ్ఞానం ఎవరికైతే ఉంటుందో ఎవరం కూడా కదలలేము. అందులోకి మహిళలు మీకు ఆ జానపద కళలు, ఆ బాణి అంటే మీకు చాలా ఇష్టపడతారు. అందుకే ఈరోజు వీళ్ళైతే నాకు పూర్తిగా తెలియదు, కానీ మన భాస్కరు మన స్నేహితుడు, ఆయన APKSS YouTube ఛానల్లో వీళ్ళ ప్రదర్శనలు అనేకసార్లు తిలకిస్తే యూట్యూబ్లు చూసి నేనైతే చాలా ముగ్ధుడిని అయిపోయాను. ఎప్పుడు అవకాశం వస్తుందా ఈ గౌరీ ట్రూప్ని తీసుకొస్తామా, ఈ పొందూరు గౌరీ శివభాగవతం ట్రూప్ని మన మదనాపురం తీసుకొస్తామంటే ఈరోజు ఆ హనుమత్ జయంతి సందర్భంగా ఆ అభయాంజనేయ స్వామి మీ అందరి రూపంలో వాళ్ళని ఇక్కడ రప్పించి మనందరికీ వాళ్ళ ప్రదర్శన తిలకింప చేయడానికి ఆయన ఆశీర్వచనాలు అందించారు. మరొకసారి మీరందరూ కూడా శ్రమపడి మాకు ఈవేళ ఈ ఆనందాన్ని కలిగించినందుకు మరొకసారి ఆ స్వామి తరపున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామమ్మా. మా గ్రామం ఏంటంటే పూర్వం నుంచి కూడా కళలకు పెట్టినిల్లు. కళలకు పుట్టినిల్లు అంటే ఎవరో నాలాటలో పాడగలిగిన వాళ్ళు ఒకలో ఇద్దరు ఉన్నారు. పెడితే ఇక్కడ బాలనాగమ్మ ట్రూప్ అని పెద్ద పెద్ద నాటకాలు ఒక్క పేసపాటి నరసింహమూర్తి తెప్పించి ఈ రాష్ట్ర కళాకారులు ఆడిన వారు అంటూ ఈ స్టేజ్ మీద లేరు. కాబట్టి ఈరోజు కూడా బుర్రకథల దగ్గర నుంచి, జానపదాల దగ్గర నుంచి అసలు ఇంత జనం కంటే ఎక్కువ వచ్చారు బుడబుక్కల కార్యక్రమానికి. వీధిలో మా ఇంటి ముందు పెట్టి పొయ్యి పాతి రెండు కిరసనాల బుడ్డలు వెలిగించి ఆ బుడబుక్కల వేషం వేసుకొని పాడుతుంటే తెల్లవార్లు చూసేవాడు, నేను చూసేవాడిని చిన్నప్పుడు. అంతే జానపదం తాలూకా మక్కువ అలా ఉంటుంది, ఆ రైమింగ్స్ అలా ఉంటాయి. కాబట్టి ఏదేమైనా మరి గురువుగారు అప్పారావు గారి ఆధ్వర్యంలో మంచి ట్రూప్ని తయారు చేశారు. మరి మా భాస్కర్రావు, మా శ్రీను అసలు నిజంగా వాళ్ళకి కళాకారులు రుణపడి ఉంటారు. ఎందుకంటే రాజు గారు ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత, ఈ అరచేతిలో వైకుంఠం ఈ సెల్లు వచ్చిన తర్వాత ఎక్కడికో వెళ్ళిపోక్కర్లే. ఎవరు ప్రదర్శనలు ఎలా ఉన్నాయి, ఎవరు పైకి రావాలి, ఎవరు ఈ రాష్ట్రంలో ఆదరింపబడాలనుకుంటే ఇటువంటి మహనీయులు వాళ్ళ శ్రమ వెలకట్టలేనిది. వాళ్ళకి కళాకారులందరూ రుణపడే ఉంటారు. తెల్లవారితే ఆయన చేస్తున్నటువంటి కృషి ఏమీ ఆశించకుండా ఈ షూట్ చేసి మిమ్మల్ని పైకి తేవడానికి ఆయన చేస్తున్న కృషి అభినందనీయం. ఈరోజు మేమేదో మీ కిరాయిలు ఇచ్చేస్తాం, ఈ రోజు వరకు చేతులు దులుపుకుంటాం, కానీ నిరంతరము మీకోసం వెలుగులోకి తెచ్చే వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ రుణం మీరు తీర్చలేనిది.
భాస్కర్రావు గారు, రాజు గారు.
భాస్కర్రావు గారికి, రాజు గారికి మాటకు మన్నించి విచ్చేసినారు. ఏమైనా మీకు చేసే అతిథి మర్యాదల్లో లోపాలున్నా అన్యదా భావించకుండా మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, మరి ఈ నాటకానికి ఈ భోజనాల విషయంలో కానీ టీల విషయంలో కానీ మరి సహకరించిన మా కుటుంబ సభ్యులు, మా గుర్లి సావిత్రి, మా సావిత్రి, మా ఉష, అలాగే మా ముల్లు లక్ష్మి, అలాగే అమర, ఇంకా పేర్లు చెప్పకపోతే ఎవరూ బాధపడకండి. అందరికీ కూడా పేరు పేరున వీళ్ళందరి తరపున, కళాకారుల తరపున మీకు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించి మిగతా సన్నివేశాన్ని కూడా పూర్తి చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సుబ్బి సుబ్బనలారా సుబ్బనలారా నీ సుబ్బనాలు పాడేరమ్మా తోటి కోడళ్ళు. దండదండం స్వామి నారాయణ, నీవు దశావతారుడు పోయి నారాయణ. దశ పదకొండేమో నారాయణ, నీవు అవతారాలు ఎత్తావో నారాయణ. ఆ జోలలేసిన కొండో నారాయణ, నీవు జోలగా వించావో నారాయణ. ఆ మధ్యలేసిన కొండో నారాయణ, నీవు బలపరిచేనావయ్యో నారాయణ. ఆ పాముని పానుపురో నారాయణ, నీ పగలని కొడుకురో నారాయణ.
వాగట పూసిన వాడంబారాలు వాడంబారాలు మల్లెలమ్మ ఓలమ్మో జాజి మరి మళ్ళీ చామంతి మొగ్గలమ్మ. పెద్ద సేట. మా ఊడు నాలుగొక్క మొక్కొక్క దేశి మొక్కొక్క దేశి మల్లెలమ్మ ఓలమ్మ జాజి మరి మళ్ళీ చామంతి మొగ్గలమ్మ. కోసింది కోర దుబ్బో చందమామ వాసనకి సంపంగి మొగ్గ వెరనిండా బంగారాలో చందమామ ఉండా బోధ ముండా మనసు కాకినాడ. వదలను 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 రా నిన్ను రఘురామ, వదలను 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 రా నిన్ను రఘురామ. నా జీవితము నవ పారిజాతము, నా జీవితము నవ పారిజాతము ఏనాడో అది నీకే.
అంకితము, అంకితము. పెద్దలు పూజ్యులైనటువంటి, ఎందుచేతనంటే ఈ రోజుల్లో కళారంగము కరోనా విపత్తు వచ్చిన తర్వాత కళారంగం మీద బ్రతికిన వాళ్ళు మరి మాకు బ్రతుకు లేదు అనుకున్నాం. ఎందుచేతనంటే మరి ప్రోగ్రాం లేకపోతే వ్యవసాయం లేదు, అలాగని తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు లేవు. తల్లిదండ్రులు ఏదో కళారంగం కూడా నేర్చుకోమని ఇచ్చారు, కొద్దో గొప్ప ఇస్తారు. కానీ మరి మన ప్రెసిడెంట్ గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చి ఈ కళారంగాన్ని ఆపకుండా మరి ఎలాగనే పెద్దవాళ్ళు పెద్ద మనసుతో కండాపు గోవింద్ గారు, మరి అటువంటి నాయకులు, మంచి మంచి నాయకులు కూడా మీరు కలిసి కళారంగము మరి ఆపిస్తే వాళ్ళు ఎలాగ బ్రతుకుతారండి? మీలాంటి పెద్దవాళ్ళు మరి పైకి తీసుకెళ్ళి చక్కగా మాకు చక్కగా ప్రోగ్రాలు ఆడుకున్నట్లుగా మాకు చక్కగా అవకాశం ఇస్తే మీలాంటి పెద్దలని చక్కగా గౌరవిస్తామని కోరుకుంటూ మరి కళామ తల్లి తరపున, ఎందుచేతనంటే మీలాంటి వాళ్ళు కళారంగం నేర్చుకున్నారంటే, కళారంగం ఎందుకు నేర్చుకోవడానికి ముందుకు రారంటే, కళారంగం నేర్చుకునే వాళ్ళకి ఏంటి అవకాశం లేదు. ఎందుకు లేదంటావా? కళారంగం నేర్చుకునే పిల్లలకి ఒక చదువులు చదివిస్తామని ఒక స్కూళ్ళు లేవు, అలాగే ఒక ఉద్యోగాలు వస్తాయని కూడా అనుమతి కూడా లేదు. కళారంగం కూడా ఆడితే ఓరు వెళ్ళిన ప్రోగ్రామ్ ఆపేస్తారా, ఎందుకురా కళారంగం అంటారు. అదే డ్యాన్స్ బేబీ డ్యాన్స్గా నేర్చుకోమంటే ఇంట్లో నుండి ముసలమ్మ కూడా వచ్చి దుడ్డు గారితో పట్టుకుని డ్యాన్స్ చేస్తుంది. ఎందుచేతనంటే దానికి విలువ ఉంది. కానీ మరి మా కళారంగంకి విలువ ఉంది, కానీ మరి గవర్నమెంట్ ఎందుకు గుర్తించట్లేదో తెలియదు. గవర్నమెంట్ తరపున మా వంటి కళాకారులకి ఏది అవకాశం కూడా లేదు. అలాగనే కండాపు గోవింద్ గారిని కూడా కోరుకుంటున్నాను. ఎందుకు చేతనంటే మాలాంటి కళాకారుల బాధ మీకు కూడా తెలిసిన కాబట్టి మరి మీరు కూడా అధికారుల దగ్గర తీసుకెళ్ళి మా కళాకారులకి కొద్దిగా భిక్షం పెడతారని కోరుకుంటున్నాను.